ధనుర్మాసం సందర్భంగా చీమకుర్తి శ్రీ హరిహర క్షేత్రంలో మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు, లక్ష్మీ పద్మావతి, సిద్ధ పాండురంగరావు దంపతులు శ్రీ గోదా శ్రీ రంగనాథుల తిరుకల్యాణం నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. విశ్వక్సేన ఆరాధన, పుణ్యహవచనం, రక్షాబంధన్, యజ్ఞోపవీత సమర్పణ, మాంగళ్యధారణ, ముత్యాల అక్షతారోహణ, మహామంగళహారతి భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిద్ధా సుధాకర్ దంపతులు, సిద్ధా సాయిబాబు దంపతులు, సిద్ధా బాలాజీ దంపతులు, సిద్ధా కుటుంబ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
Sir sir sir.
మహోత్సవం హరిహర క్షేత్రంలో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది.
ఓం మానోహిగుంధేత్యావవేదో రామత్వం పురుషం జగద్ అభిప్రదజ్ఞ ఆగహిత్రియామ.
శ్రీ చిద్విలాస శేషశైలవాస శ్రీ వెంకటేశ.
సని సరి రిగరి స సాని ప సాని ప మరి రి స.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెళ్లి కూతురు.
లే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు.
శ్రీ స్వామి కన్యకా పరమేశ్వరి మాతకు, నగరేశ్వర పార్వతీ మాతకు, ఆంజనేయ ప్రభుకు, కనకదుర్గా మాతాజీకి, లక్ష్మీ నరసింహస్వామికి, షిరిడి బాబాకి. ముఖ్యంగా ఈ ధనుర్మాసం కార్యక్రమం నెల రోజులుగా చాలా వైభవోపేతంగా హరిహర క్షేత్రం జరుగుతూ ఉంది. దీనికి ఇక్కడ బాధ్యతగా అర్చకులు హరిగారు వారు కూడా ఒక బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వర్తించడం జరిగింది. చాలా సంతోషం. వారి నాకన్నా ముందే చెప్పడం జరిగింది, దేవాలయాలు కట్టించడానికి మా బాధ్యత.